నాగర్కర్నూలు జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలు ముప్పై ఆరు గంటలు దాటిన ఆగని వర్షాలు అత్యధికంగా అచ్చంపేట కర్నూలు నియోజకవర్గంలో భారీ వర్షాలు లోతట్టు ప్రాంతాలు జలమయం బయటకు రాని ప్రజలు ఎక్కడ చూసినా నీటిలో మునిగిన రోడ్లు మట్టి ఇల్లు కూలే ప్రమాదం ఉందని పొంగి గ్రామాలలో ఎవరైనా మట్టి మిద్దెలు మరియు కూలిపోయే స్థితిలో ఉన్న ఇంట్లో నుండి బయటకు వచ్చి మీ యొక్క చుట్టాల దగ్గర తలదార్చుకోవాలన్నారు గ్రామాలలో ఉండే కరెంటు స్తంభాల దగ్గర మరియు స్విచ్ బోర్డుల దగ్గర జాగ్రత్తగా ఉండగలగాలన్నారు పూరుములు మెరుపులతో కూడిన వర్షాలున్నాయి కావున ఎవరూ కూడా చెట్టు దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడద్దు వీలైనంత వరకు ఫోన్ మాట్లాడినా తగ్గించాలి ప్రజలు ఎవరు కూడా ఎటువంటి ప్రయాణాలు మరియు బయటకు వెళ్లడం చేయవద్దు ఎమర్జెన్సీ అయితే తప్ప బయటికి రావద్దని అధికారులు తెలిపారు తెలకపల్లి మండల కేంద్రంలోని శివగంగా ఫంక్షన్ హాల్ దగ్గర పెద్ద చెట్టు కూలి రోడ్డు మీద పడడంతో రాకపోకలకు కొద్దిసేపు అంతరాయం కలిగింది తెలకపల్లి ఎస్ఐ మరియు ఎంఆర్ఓ సంఘటన స్థలానికి చేరుకొని విరిగిపడ్డ చెట్టును తొలగించి రోడ్డును క్లియర్ చేశారు అలాగే జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ ఆదేశాల మేరకు ప్రజలు ఎవరూ కూడా బయటకు రావద్దని అత్య ఇంకా రెండు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు వెల్లడించారు రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు పొంగి పొలుతున్నాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో కావచ్చు అటు ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు ఈ అల్పపీడన ద్రోణి ప్రవహిస్తుండటంతో రాష్ట్రాలలో ఇరు రాష్ట్రాలలో భారీ వర్షాలు అయితే పడుతున్నాయి మనం చూస్తున్నట్టు విజువల్స్ తెలుస్తుంది ఇప్పటికే నాగర్కర్నూలు జిల్లా తిలకపల్లి మండలంలో దుందిబీ నది దగ్గర ఉన్నాము వాగు దాదాపు నిన్న నుండి భారీ ప్రభావం పోతుంది రాకపోకలకు అంతరాయం కలుగుతుంది నాగర్కనూలు జోన్ని రెడ్ అలర్ట్ గా ప్రకటించారు ఇప్పటికైనా ప్రజలు కావచ్చు ఏదైనా పని ఉంటేనే తప్ప అవసరాలు ఉంటేనే తప్ప బయటికి రావద్దని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీ సూచించడం జరిగింది వర్షాలు ఇంకా రెండు రోజులు ఉండడంతో ప్రజలు ఎక్కువ బయటికి రావద్దని చెప్పి అధికారులు ఇప్పటికే సూచించడం జరిగింది కెమెరామెన్ నాగరాజుతో రఘుసాగర్ సీనియర్ జర్నలిస్ట్ న్యూస్ ఆఫ్ ఇండియా మనకు జిల్లా కలెక్టర్ గారు రాత్రి నిన్ను రాత్రి వీడియో కాన్ఫరెన్స్లో ఉండడం జరిగింది భారీ వర్షాలు మన జిల్లాలో నమోదై ఉన్నందువల్ల వల్ల పబ్లిక్ అప్రమత్తంగా ఉంటూ మట్టి మిత్రలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఏవైతే కుటుంబాలు ఉన్నారో వాళ్ళు సమీప వాళ్ళ బంధువులు ఏంటో కానీ లేకుంటే గవర్నమెంట్ బిల్డింగ్స్ మనకు కమ్యూనిటీ హాల్స్ కానీ లేకుంటే స్కూల్స్లో కానీ రెండు రోజులు కొంచెం తలదర్చుకోవాల్సింది ఉంది ఎందుకంటే మనకు రాబోయే రెండు రోజుల వరకు ఈ భారీ వర్షాలు ఇదే ఇదే విధంగా కంటిన్యూ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి మనకు ఆ నుంచి హెచ్చరిక ఉన్నట్టు జిల్లా కలెక్టర్ గారు తెలియపడుతుండడం వల్ల ప్రజలు అప్రమత్తంగా ఉంటూ కొంచెం ఈ రెండు రోజులు అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం ఎక్కడైనా చెరువులు కుంటలు ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి అందరూ సహకరిస్తేనే ఈ రెండవ నుంచి మనం బయటపడతామని చెప్పేసి తెలియపరుస్తాం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి దీనిలో గవర్నమెంట్ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా గౌరవ ఎస్పీ గారు కూడా ఈ యొక్క అందరూ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అదేవిధంగా అధికారులు కూడా అప్రమత్తంగా ఉండి ఏదైనా సమస్య ఉన్నట్లయితే స్పందించి అమ్మటే అక్కడ సమస్యను పరిష్కరించాలని చెప్పడం జరిగింది ముఖ్యంగా అందరి పేరు తెలియజేయడం ఏమనగా ముద్ద ఇండ్లు కానీ ఇప్పుడు మన యొక్క ప్రాంతాల బాగా ఇక సౌడ్ ముద్ద ఇళ్ళు ఉన్నాయి అలాంటి ఇళ్ళలో ఎవరు ఉన్నట్లయితే ఎమ్మెటే ఉన్నటువంటి స్కూళ్లకు కానీ గవర్నమెంట్ బిల్లులకు కానీ వెళ్ళిపోవాలి అలానే ఏమైనా సమాచారం ఉన్నట్లయితే అధికారులకు తెలియజేసి పక్కచిపోవాలి అదేవిధంగా ఇంకా గ్రామాల్లో చెరువులు కానీ కుంటలు కానీ ఇక్కడ వ్యాకైతే అక్కడ ఉన్న సమస్యలు మాకు తెలియజేసినట్టయితే వారికి పరిష్కార మార్గాలు చూపిస్తాం కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క ఇంకా వచ్చే రెండు మూడు రోజులు కూడా అప్రమత్తంగా ఉండి ఇలాంటి యొక్క మన తెలకబడి మండలంలో ఎలాంటి యొక్క ప్రమాదం జరగకుండా ప్రజలందరూ మా యొక్క పోలీసు వారికి అదేవిధంగా రెవెన్యూ వారికి సహకరించాలని కోరుకుంటాం